నిర్గమకాండము ముప్పై ఏడవ అధ్యాయము మరియు బెసలేలు తుమ్మకర్రతో ఆ మందసమును చేశాను దాని పొడుగు రెండు మూరలున్నర దాని వెడల్పు మూరుడున్నర దాని ఎత్తు మూరుడున్నారా లోపలను వెలుపలను దానికి మేలిమి బంగారు రేకు పొదిగించి దానికి చుట్టూ బంగారు జవను చేసాను దానికి నాలుగు బంగారు ఉంగరములను పోతపోసి ఒక ప్రక్కను రెండు ఉంగరములను ఎదుటి ప్రక్కను రెండు ఉంగరములుండునట్లు దాని నాలుగు కాళ్లకు వాటిని తగిలించెను మరియు అతడు తుమ్మకర్రతో మూతకర్రలను చేసి వాటికి బంగారు రేకులను పొదిగించి మందసమును మోయుటకు దాని ప్రక్కల మీది ఉంగరములలో ఆ మూతకర్రలను చొనిపెను మరియు అతడు మేలిమి బంగారుతో కరుణాపీఠమును చేశాను దాని పొడుగు రెండు మూరలున్నర దాని వెడల్పు మోరడున్నారా మరియు రెండు బంగారు కెరూబులను చేశాను పీఠము యొక్క రెండు కొనలను వాటిని నగీ పనిగా చేశాను ఒక్కొక్క కొనను ఒక్కొక్క కెరూబును కరుణాపీఠముతో ఏకాండముగా దాని రెండు కొనల మీద కెరూబులను చేశాను ఆ కెరూబులు పైకి విప్పిన రెక్కలు గలవై కరుణాపీఠమును తమ రెక్కలతో కప్పెను కెరూబుల ముఖములు ఒకదానికి ఒకటి ఎదురుగా ఉండెను వాటి ముఖములు కరుణాపీఠము వైపుగా నుండెను మరియు అతడు తుమ్మకర్రతో బల్లను చేశాను దాని పొడుగు రెండు మూరలు దాని వెడల్పు మోరుడు దాని ఎత్తు మోరుడున్నర అతడు దానికి మేలిమి బంగారు రేకు పొదిగించి దానికి చుట్టూ జవను చేశాను దానికి చుట్టూ బెత్తెడు బద్దీ చేసి దాని బద్దెపైన చుట్టూ బంగారు జవను చేశాను దానికి నాలుగు బంగారు ఉంగరములను పోతపోసి దాని నాలుగు కాళ్ళకుండిన నాలుగు మూలలయందు ఆ ఉంగరములను వేసెను బల్లను మోయుటకు మూతకర్రలుండు ఆ ఉంగరములు దాని బద్దెకు సమీపముగా నుండెను బల్లను మోయుటకు తుమ్మకర్రతో మూతకర్రలను చేసి వాటికి బంగారు రేకులు పొదిగించెను మరియు అతడు మీద నుండు దాని ఉపకరణములను అనగా దాని గంగాళములను దాని ధూప కలసములను దాని గిన్నెలను తర్పణము చేయుటకు దాని పాత్రలను మేలిమి బంగారుతో చేశాను అతడు మేలిమి బంగారుతో దీపవృక్షమును చేశాను ఆ దీపవృక్షమును దాని ప్రకాండమును దాని కొమ్మను నకిషి పనిగా చేశాను దాని కలసములు మొగ్గలు పువ్వులు ఏకాండమైనవి దీపవృక్షము యొక్క ఇరు ప్రక్కల నుండి మూడేసి కొమ్మలు అట్లు దాని ప్రక్కల నుండి ఆరు కొమ్మలు బయలుదేరినవి ఒక కొమ్మలో మొగ్గలు పువ్వులు గల బాదము రూపమైన మూడు కలసములు రెండవ కొమ్మలో మొగ్గలు పువ్వులు గల బాదము రూపమైన మూడు కలసములు అట్లు దీపవృక్షము నుండి బయలుదేరిన ఆరు కొమ్మలకు ఉండెను మరియు దీపవృక్షమందు దాని మొగ్గలు దాని పువ్వులు గల బాదము రూపమైన నాలుగు కలసములు ఉండెను దీపవృక్షము నుండి బయలుదేరు ఆరు కొమ్మలలో రెండేసి కొమ్మల క్రింద ఏకాండమైన నుండెను వాటి మొగ్గలు వాటి కొమ్మలు ఏకాండమైనవి అదంతయు ఏకాండమైనదై మేలిమి బంగారుతో నకిషీ పనిగా చేయబడెను మరియు అతడు దాని ఏడు ప్రదీపములను దాని కత్తెరను దాని పట్టుకారును దాని కత్తెర చిప్పను మేలిమి బంగారుతో చేశాను దానిని దాని ఉపకరణములన్నిటినీ నలభై వీసల మేలిమి బంగారుతో చేసాను మరియు అతడు తుమ్మకర్రతో ధూపవేదికను చేశాను దాని పొడుగు మూరెడు దాని వెడల్పు మూరెడు అది చచ్చోగముగా నుండెను దాని ఎత్తు రెండు మూరలు దాని కొమ్ములు ఏకాండమైనవి దానికి అనగా దాని కప్పుకును దాని నాలుగు ప్రక్కలకును దాని కొమ్ములకును మేలిమి బంగారు రేకులు పొదిగించి దానికి చుట్టూ బంగారు జవను చేసెను దాని మోయు మోతకర్రలకు స్థలములుగా దాని రెండు ఉంగరములను బంగారుతో చేసి దాని రెండు యందు దాని రెండు మూలల యందు దాని జవకు దిగువను వాటిని వేసెను దాని మూతకర్రలను తుమ్మకర్రతో చేసి వాటికి బంగారు రేకులను తాపెను అతడు పరిశుద్ధమైన అభిషేక తైలమును స్వచ్ఛమైన పరిమళ ధూపద్రవ్యమును పరిమళ ద్రవ్యముల మేళకుని చేత చేయించెను